నమస్తే వర్మ.
సార్, కూటమి నేతల వివాదాలు, బూడిద భూములు, విశాఖ కూల్చివేతల వివాదం.
అంటే వరుసగా చాలా అంశాలు వైసీపీ టీడీపీ అలా ఉంచి ఈ ఎన్డీఏ ఈ కూటమిలోనే వరుసగా అనేక సమస్యలు రావటం అంటే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఊహించిన దానికంటే కూడా తీవ్రంగానే ఉన్నాయి. మొన్నటికి మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ PCB అంటే ఇప్పుడు పవన్ కంట్రోల్ బోర్డ్ అని ఎవరో హెడ్డింగ్ పెడుతూ ఉన్నారు. సో ఇదంతా పవన్ చేయలేరు కాబట్టి మేము చేయలేకపోతున్నామని వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ బొండా ఉమామహేశ్వరరావు లేవనెత్తడము, దాని మీద ఆయన ఆగ్రహించడం, చంద్రబాబు కూడా ఏదో మందలించడము, కాస్త అడగటంతో ఆయన మళ్ళీ సర్దుకుంటూ ఒక ట్వీట్ పెట్టారు. అంటే రెండో వైపును చూస్తే ఈయన ఎవరు, మన మైలవరం
వసంతకృష్ణ
వసంత కృష్ణ ప్రసాద్, ఆయన అక్కడ బీటీపీఎస్ బూడిద పూర్తిగా టెండర్ పెట్టాడు, తన వాళ్ళతో తీసిపోతున్నారు, దీని మీద నేను ధర్నా చేస్తాను అని అక్కడికి బయలుదేరితే మాజీ మంత్రి జోగి రమేష్ను పట్టుకోవడం, ఈయన అక్కడక్కడ తిరిగి ఓడిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నాడని ఈయన అనటం, శాసనసభలో వెంటబడి మరీ సమయం తీసుకొని ఆయన చెప్తుంది అంటే ఆయనది కూడా కోరికే. ఒకటేమో జోగి రమేష్ మీద ఖండన అది, కానీ రెండోది మటుకు మీరు అవకాశం ఇవ్వండి, ఈ ఫ్లై యాష్ బూడిద లోకల్ స్థానికులే తీసుకోవడానికి మీరు అవకాశం ఇవ్వండి, దానికోసం ఖర్చు అవసరమైతే నేను 1.32 కోటి ఆ ఖర్చు ఎంతో నేనే పెట్టుకుంటాను. నిజంగా ఇది చాలా ఆశ్చర్యం, ఇంతవరకు శాసనసభలో ఒక శాసనసభ్యుడు నేనే అది పెట్టుకుంటానని చెప్పడం కాదు, రోజుకే 80 లక్షలు వస్తాయి దానికి అని మళ్ళీ జోగి రమేష్. సో ఇంతవరకు అధికారికంగా అయితే అక్కడ ప్రభుత్వ ప్రకటన కానీ దాని మీద క్లారిటీ కానీ ఏమీ వచ్చినట్టుగా లేదు. బొలిశెట్టి శ్రీనివాస్ ఎప్పుడు కానీ సంచలనాత్మకమైనవి జనసేన కోణం చేస్తుంటారు. ఆయన ఈరోజు చాలా స్పష్టంగా చెప్తున్నారు, రోడ్లు బాగాలేవు ఇవన్నీ అని మనం అప్పుడు చెప్పాము, కానీ వాటి మీద వేగంగా చేయకపోవడం వల్ల మనం వచ్చి 1.5 year అయిపోతున్నా ఇప్పటికీ అదే ఉంది, ఒక వ్యతిరేకత వస్తుంది అక్కడ దీని అంతటి వల్ల అని చెప్పి ఆయన ఒక నిరసన వ్యాఖ్యలు ఆయన చేశారు ఈరోజు, అది శాసనసభలో జరిగింది. ఇంకొక వైపున గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అది నిన్న మనం మాట్లాడాం. ఈరోజు ఇంకొకటి ఎచ్చెర్ల శాసనసభ్యుడు బీజేపీ ఆయన నా మీద అసలు కూటమి వాళ్ళే కుట్ర చేస్తున్నారు. ఆయన పేరు ఎచ్చెర్ల ఎమ్మెల్యే. ఎచ్చెర్ల ఎమ్మెల్యే తీవ్ర నిరసన తెలుపుతున్నాడు, నా మీద కూటమి వాళ్ళే కుట్రలు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు చేస్తే నేను ఏమన్నా చేయగలిగే ఈశ్వరరావు, వైసీపీ వాళ్ళని ఎదుర్కోవచ్చు కానీ కూటమి వాళ్ళని ఎలా ఎదుర్కోగలను. ఇక్కడ మీరు గుర్తించాల్సింది ఈయన బీజేపీ, జనసేన వాళ్ళు టీడీపీ జనసేన కొంచెం నడుస్తుందంటే అది ఓకే. ఇక్కడ బీజేపీ ఆయన కూడా వచ్చి కూటమి నాయకులే నా మీద కుట్రలు చేస్తున్నారు, దీన్ని ఎదుర్కోవాలి అని ఆయన చెప్తున్నాడు. సో ఇలా మనం చూస్తూ పోతే ఈ లోపల విశాఖపట్నం విశాఖలో మనకు తెలుసు, ఆయన కార్పొరేటర్ మూర్తి యాదవ్ అంతకుముందు మాట్లాడడము, దాని మీద అయ్యన్న పాత్రుడు కూడా స్పీకర్ కూడా మనస్తాపం చెంది అసలు ఈ విషయం మీద సమగ్రమైన విచారణ జరపండి, ఈ భూములు ఆక్రమించింది ఎవరు అని చెప్పడం, ఇదంతా అయింది. కానీ అదేమీ జరిగిందేం లేదు ఆచరణలో. కానీ ఆయన మటుకు అదే ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు హఠాత్తుగా విశాఖపట్నంలో ఈ తొలగింపులు అనేది ఒకటి వచ్చేసి తోపుడు బండ్లను రోడ్డు మీద వాటిని తొలగించడంతో చాలా పెద్ద దుమారం వచ్చేసింది విశాఖపట్నంలో. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారులు, తోపుడు బండ్ల వాళ్ళు వీళ్ళంతా ఈయనేసిన దీనివల్లే వచ్చిందని వాళ్ళు అంటారు. కానీ అసలు వేలాది తోపుడు బండ్లను ఏదో పొట్ట పోసుకుంటున్నారు, బతుకుతున్నారు. అటువంటి వాళ్ళను చేసేసరికి అదిగో తీవ్రమైన నిరసన వచ్చేసి వీళ్ళందరూ అన్ని కార్మిక సంఘాల సిఐటి కానీ ఏఐటీసీ కానీ వాళ్ళందరూ, అసలు సిఐటి వాళ్ళైతే పెద్ద ధర్నా.